Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. యాక్చువల్లీ వ్లాగ్ షూట్ చేసి చాలా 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 డేస్ అయిపోయింది. Almost two two and half weeks అవుతున్నట్టుంది. Videos కూడా పోస్ట్ చేయట్లేదు. ఇంకా రోజు ఇవాళ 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 అనుకుంటున్నా, అట్లా లేట్ అయిపోతుంది అనమాట. యాక్చువల్లీ కొంచెం సర్దడానికి కొంచెం టైం పట్టిందిలేండి. త్రియాంష్ బాబు అసలు సర్దనివ్వలేదు అనమాట. అందుకోసం అని చెప్పి ఇంకా అన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా నార్మల్గా అయితే టూ డేస్లో మొత్తం అంతా క్లియర్ చేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు కొంచెం వన్ వీక్ పట్టేసింది అనమాట. వన్ వీక్ కాదులేండి, కొంచెం ఎర్లీగానే అయింది. బట్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఏదో ఒకటి అడ్జస్ట్మెంట్స్ అండ్ కొత్త హౌస్ మారామంటే ఏదో ఒకటి కొనుక్కోవడాలు, సో ఇట్లా ఉంటాయి కదా, ఇంకా అలా లేట్ అయింది అంతే. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అలాంటివి కొంచెం మెల్లమెల్లగా సెట్ చేసుకుంటూ వచ్చా. ఇప్పుడైతే ఆల్మోస్ట్ సెట్ అయిందని అనుకుంటున్నా, ఇంకా చూడాలి ఇంకెంతవరకు అయింది అవ్వలేదు అనేది. సో ఇంకా చాలా డేస్ అయిపోయింది, రోజు చేద్దాం చేద్దాం అనుకుంటూ అలా పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నా. ఇంక ఇవాళ మాత్రం లేదు, షూట్ చేయాలనుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. అండ్ ఇంకా నుంచి వీడియోస్ కూడా టక్టకా పోస్ట్ చేస్తూ ఉంటా. షార్ట్స్ వీడియోస్ రెగ్యులర్గా వస్తాయని అనుకుంటున్నా, చూద్దాం ఎంతవరకు చేస్తాను. అండ్ హౌస్ అయితే మొత్తం అంతా సెట్ అయిపోయిందండి, చాలా బాగుంది ఇల్లు. అండ్ కుదిరితే వద్దులేండి, లాస్ట్ టైం కూడా ఇట్లాగే మాట ఇచ్చి చేయలేదు, అందుకని ఇప్పుడు చెప్పట్లేదు అనమాట. సో if possible అయితే టూర్ చేస్తాను. మొత్తం హౌస్ టూర్ చేయకపోయినా మేము యూజ్ చేసే వరకు కింద, because మేము తీసుకున్నది షేరింగ్లో అనమాట. హౌస్ మొత్తం మేమే తీసుకున్నాం, బట్ వేరే వాళ్ళకి రెంటింగ్కి ఇచ్చేసాం అనమాట రూమ్స్. సో అందుకోసం అని చెప్పి మేము యూజ్ చేసే పార్ట్ వరకు షేర్ వీడియో తీయడానికి ట్రై చేస్తా. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ సిక్స్ థర్టీకే లేసానండి. యాక్చువల్గా సిక్స్ ఫిఫ్టీ సిక్స్కే లేసాను, సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ థర్టీకి లేసాను. ఇంకా బుడ్డోడు పడుకోలేదు. త్రియాంష్కి అయితే ఇక్కడికి వచ్చాక అస్సలు నిద్ర సరిగ్గా లేదండి పాప. ఆటలు బాగా ఎక్కువైపోయాయి అనమాట, నిద్ర తగ్గింది. ఇంకా టైం సెట్ చేయాలి త్రియాంష్ది కూడా. యాక్చువల్లీ మధ్యలో కొంచెం సెట్ అవుతుంది, మళ్ళీ పోతుంది, అట్లా ఉందన్నమాట. మంచిగా టైం టు టైం ఉండేవాడు, ఇప్పుడు కొంచెం టైమింగ్ చేంజ్ అయింది. సో అది ఇంకా సెట్ చేయడానికి ట్రై చేస్తున్నా, చూడాలి ఎంతవరకు సెట్ చేసుకుంటాడు ఏంటి అనేది. ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి యాక్చువల్గా అయితే ఇంతకుముందు ఎయిట్ ఓ క్లాక్ కల్లా లేసేవాడు. ఇప్పుడు నైట్ లేట్గా పడుకోవడం వల్ల మార్నింగ్ నైన్ టెన్, నిన్నైతే లెవెన్ ఓ క్లాక్కి లేచాడు. సో అట్లా లేట్ అయిపోతుంది అనమాట. అండ్ ఇవాళ వచ్చేసి సండే అండి యాక్చువల్లీ. సో అందుకనే ఏ చిల్డ్రన్ సెంటర్ కానీ ఏమీ లేవు. లాస్ట్ వీక్ కొంచెం చిల్డ్రన్ సెంటర్కి కూడా తీసుకెళ్ళాను, లైక్ త్రీ డేస్ వెళ్ళాములేండి. యాక్చువల్లీ ఫోర్ డేస్ ఉంది, కాకపోతే మేము త్రీ డేసే వెళ్ళాము. సో ఇంకా అన్నీ సెట్ చేసుకొని మొన్నే రీసెంట్గా ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఇడ్లీ పిండికి దోశ పిండికి వేసుకున్నాను అనమాట. సో ఇంకా ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ వేసేద్దాం అనుకుంటున్నా.
ఇడ్లీ వేద్దాం అనుకుంటున్నా. సో కొంచెం దోసపిండి కూడా ఉంది, రెండు చూసి ఏదో ఒకటి స్టార్ట్ చేస్తాలేండి ఫస్ట్ అయితే. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇంకా ఇడ్లీ పిండి దోశ పిండి రెండు తీసి బయట పెట్టానండి. ఫస్ట్ అయితే ఇడ్లీలు వేసేసాను అనమాట. సో త్రియాంశ్ లెగిసే టైం అవుతుంది, అందుకనే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెట్టేస్తే లెగిసాక వెంటనే బ్రష్ చేసి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తాను. లేదు అంటే ఇంకా త్రియాంశ్ లేసేలోపు నేను పని చేసుకోలేదు అంటే ఇంకా ఎత్తుకొని మొత్తం చేయించుకో చేయమంటాడనమాట. సో అదైతే చాలా కష్టం అని చెప్పి ముందే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను హాట్ బాక్స్లో. హేమచంద్ లేసాక కొంచెం రెండు ఇడ్లీలు దోశ అట్లా తింటాడు అనేసి ఇంకా అలా ప్లాన్ చేశాను అనమాట. ఇంకా త్రియాంష్కి అయితే ఈ మధ్య మళ్ళీ చిల్డ్రన్స్ సెంటర్కి తీసుకెళ్ళడం స్టార్ట్ చేశానండి. మధ్యలో చాలా గ్యాప్ వచ్చేసింది యాక్చువల్గా. ముందు హౌస్ షిఫ్టింగ్ కోసమని హౌస్ సర్చింగ్కి, తర్వాత హౌస్ షిఫ్టింగ్కి, తర్వాత సర్దుకోవడానికి, సో ఇట్లా చాలా గ్యాప్ వచ్చింది ఈసారి. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. లాస్ట్ వీక్ నుంచి తీసుకెళ్తున్నాను. సో అందుకని చెప్పి ఇంకా ఫస్ట్ లెగవంగానే యాజ్ యూజువల్ ఇంతకు ముందులాగా ప్లాన్ చేసుకొని చకచకా చేస్తున్నాను. సో ఈలోపే బుజ్జిగాడు కూడా లెగిసాడు. ఇంకా లెగిసాక అస్సలు దిగడు, నేను ఏ పని చేస్తున్నానో అన్నీ చూడాలన్నమాట త్రియాంశ్. కాకపోతే బ్రేక్ఫాస్ట్ మాత్రం హ్యాపీగా చేసేస్తాడండి, తనే తినేస్తాడు. సో నాకు ఇంకా బాధ ఉండదు. తను బ్రేక్ఫాస్ట్ చేసుకొని చేసేలోపు నేను ఏదో ఒక పని చేస్తూ ఉంటాను, లేదు అంటే నేను కూడా పక్కన కూర్చొని బ్రేక్ఫాస్ట్ నేను తినేస్తాను. సో హ్యాపీగా అయిపోతుంది బ్రేక్ఫాస్ట్ మాత్రం. కాకపోతే ఒక్కొక్కసారి బాగా ఇసికిస్తాడు, కానీ మ్యాక్సిమం అంత ఎక్కువ ఇబ్బంది పెట్టాడు మార్నింగ్ టైమ్స్. కానీ త్రియాంశ్ లేసేలోపు మాత్రం ఫినిష్ చేసుకోవాలి. త్రియాంశ్ లేసాక చేశాను అంటే మాత్రం అస్సలకే అవ్వదు. హౌస్ షిఫ్టింగ్ అంటే ఫుల్ చేంజెస్ వచ్చేసాయండి. నా sleep pattern, Triyansh sleep pattern ఇలాగా చాలా చేంజెస్ వచ్చాయి. మళ్ళీ మొత్తం అన్నీ సెట్ చేసుకోవడానికి టైం పడుతుంది. యాక్చువల్లీ వన్ మంత్ అయ్యింది మేము హౌస్ షిఫ్ట్ అయ్యి, ఇప్పుడు మళ్ళీ సెట్ అయ్యి వీడియోస్ చేస్తున్నాను అనమాట నేను. సో ఫస్ట్ అయితే బుజ్జోడికి రెండు ఇడ్లీలు పెట్టేసి, యాక్చువల్లీ టూ తింటాడో లేదో డౌటే, బట్ పెట్టడం అయితే పెడతాను, తిన్నంత తింటాడు. మీ ఇంకా తిన్నబుద్ధి కానప్పుడు అప్పుడు ఆట మొదలెడతాడు అనమాట. ఫస్ట్ టక్టకా తినేస్తాడు, ఆకలితో ఉంటాడు కాబట్టి. కానీ చట్నీ అంటే త్రియాంష్కి చాలా అంటే చాలా ఇష్టం అండి. సో ఇడ్లీ ఎంత తింటాడో అంతకన్నా చట్నీ ఎక్కువ తింటాడనమాట. నార్మల్గా ఇంకా చట్నీ కనిపిస్తే చాలు, అసలు ఆకలి లేదు అంటే ఇంకా ఇడ్లీ మానేసి చట్నీ ఒక్కటే తింటూ ఉంటాడు. ఇంకా ఇడ్లీ అయితే నేను పీసెస్ చేసేసి చట్నీ కూడా వేసి ఇచ్చాను. Because chutney చూసేసాడనమాట. చూడకపోతే కామ్గా తినేవాడు, చూశాడు అంటే ఇంక అస్సలు ఊరుకోడు వేసేదాకా. ఇడ్లీలో చట్నీ, చపాతీలో కర్రీ, ఇట్లాగా కొన్ని కొన్ని. చపాతీలో కర్రీ అంటే అన్ని కర్రీస్ ఏం తినండి, ఒక మేతి చమన్ బాగా తింటాడనమాట. ఇంకా చపాతీ కూడా వదిలేసి మేతి చమన్ కర్రీ ఒక్కటే ఒక గిన్నెలో వేసి ఇచ్చినా తినేస్తాడనమాట. అంత ఇష్టం త్రియాంష్కి మేతి చమన్. ఇంకా చిన్నోడితో పాటు నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఇద్దరం రెడీ అయిపోయి చిల్డ్రన్స్ సెంటర్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చిల్డ్రన్స్ సెంటర్ వచ్చేసి చాలా దగ్గర అండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అనమాట. చాలా తొందరగా వెళ్ళిపోతున్నాము. ఇంతకు ముందు అయితే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వాక్ ఉండేది. సో దానికోసమని హాఫ్ అన్ అవర్ ముందు రెడీ అయ్యి వెళ్ళాల్సి వచ్చేది. సో ఇక్కడైతే చాలా దగ్గర, జస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు. సో అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం అనమాట.
కాకపోతే అక్కడ సెక్షన్ వచ్చేసి nine thirty to ten thirty ఉండేదండి. ఇక్కడ టెన్ టు లెవెన్ ఉందన్నమాట. హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. హాఫ్ అన్ అవర్ లేట్ ఉన్నా కానీ మా బుడ్డోడు కూడా దాన్ని తగ్గట్టే చేస్తాడులేండి. సో ఇంకా చిల్డ్రన్స్ సెంటర్కి వెళ్ళి వచ్చాక ఇవాళ వాళ్ళ డాడీకి వచ్చేసి కొంచెం షిఫ్ట్ ఎర్లీ షిఫ్ట్ అనమాట, తొందరగానే అయిపోతుంది అన్నారు. సో ఈలోపు నాకు ఒక చిన్న వర్క్ ఉంటే బయటకు వెళ్ళాల్సి వచ్చి వెళ్ళానండి. దాని తర్వాత ఇంకా అక్కడే లిడిల్ ఉందన్నమాట, పెద్దది ఉంటుంది. సో అది తక్కువ వెళ్ళడం because కొంచెం లాంగ్ అని.
సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసామండి. యాక్చువల్లీ చిన్ని ఫర్నిచర్ ఒకటి కావాల్సి వచ్చి వెళ్ళామన్నమాట. ఇంకా హేమచంద్ అటు నుంచి అటు షిఫ్ట్కి వెళ్ళిపోయారు, నేను ఇంటికి వచ్చేసా. బుడ్డిగాడు బజ్జున్నాడు అనమాట. యాక్చువల్లీ ఎండ కొంచెం ఎక్కువే ఉంటుంది, ఇవాళ కొంచెం కూల్గా ఉందిలేండి. నార్మల్గా అయితే ఫుల్ వేడి వేడి ఉంటుంది అనమాట, మాకే డిహైడ్రేట్ అయిపోతుంది. సో త్రియాంశకి కూడా అలాగే ఉంటుందని వాటర్ మిలాన్ జ్యూస్ తీసుకెళ్ళా, మధ్య మధ్యలో తాగుతాడని. ఇంకా తాగుతూ తాగుతూ బజ్జుండిపోయాడు. యాక్చువల్గా పడుకునే టైం వెళ్ళండి, సో అందుకనే ఇంకా తాగుతూ అట్లా నిద్రపోయాడు అనమాట. సో ఇంకా నేను కూడా కొంచెం రిలాక్స్ అవుతున్నా. యాక్చువల్లీ ఇవాళ పెద్ద పనులేం లేవు, సండే కొంచెం రెస్ట్ తీసుకుందామని అనుకుంటున్నా. యాక్చువల్లీ నేను కర్రీ చేద్దాం అనుకున్నా, ఇంకా హేమచంద్ అటు నుంచి అటు షిఫ్ట్కి వెళ్ళిపోవడంతో నేను ఇంకా ఇంటికి వచ్చేసాను కదా. సో ఇంకేం చేయబుద్ది కావట్లా. రైస్ అయితే పెట్టేశాను ఆల్రెడీ. అండ్ ఇందాకే పచ్చడి చేశాను, వంకాయ కీరా దోసకాయ పచ్చడి అనమాట. టేస్ట్ చాలా బాగుందండి. నేను ఆల్రెడీ ఇడ్లీలో తిన్నాను. యాక్చువల్లీ ఇడ్లీలో నేను కీరా దోసకాయ వేయకుండా తిన్నాను, because నంచుకోవడానికి బాగుంటుందని చెప్పి. రైస్లో కలిపి తినాలన్నమాట. ఇప్పుడు టేస్ట్ చూసాను, చాలా బాగుంది. సో ఇంకా ట్రై చేయాలి. రెసిపీ అయితే నేను షార్ట్లో పోస్ట్ చేస్తానండి, because ఎప్పుడైనా మనకి రెసిపీస్ మీరు సెర్చ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది కదా ఓపెన్ చేసుకోవడం. వ్లాగ్లో పోస్ట్ చేసుకున్న పోస్ట్ చేశాను అనుకోండి, మీరు వ్లాగ్ మొత్తం ఓపెన్ చేసి ఎత్తుక్కుంటూ ఉండాలి. సో నేను ఈ ప్రాబ్లం చాలాసార్లు ఫేస్ చేసా, అందుకని చెప్పేసి వ్లాగ్లో కాకుండా షార్ట్లో పోస్ట్ చేస్తాను రెసిపీస్. ఇంకా చాలా చట్నీస్ కానీ ఇంకా చాలా రెసిపీస్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. కొత్త కొత్త డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ట్రై చేస్తున్నా. సో అన్నీ పోస్ట్ చేస్తాను, అన్నీ షార్ట్స్లోనే పోస్ట్ చేస్తాను అండి. అండ్ ప్లేలిస్ట్ చేస్తాను, సో that మీకు కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే యాక్చువల్లీ నాకు కొంచెం లేజీగా అనిపిస్తుంది. ఇక్కడ కొత్త హౌస్ మారాక పెద్ద పనులు కూడా, అంటే పనులు చేయట్లేదని కాదులేండి, చాలా పని చేసి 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 చిరాకు వచ్చి కుకింగ్ ఎక్కువ చేయట్లేదు అనమాట. బేసిక్ తినడానికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇంతే అయిపోతుంది అనమాట. అంతకుమించి లైక్ స్నాక్స్గా అట్లా చాలా చేసేదాన్ని ఇంతకుముందు, కుకీస్ అని, చాక్లెట్స్ అని, కేక్స్ అని. సో అవన్నీ తగ్గిపోయాయి. సో అవి స్టార్ట్ చేయాలి మళ్ళీ. బుడ్డోడికి కూడా పాపం ఏమీ సరిగ్గా పెట్టట్లేదు స్నాక్స్, ఫ్రూట్సే ఎక్కువ తినేస్తున్నాడు. త్రియాంష్కి ఫ్రూట్స్ ఇష్టం లేండి, సో అందుకనే ఇంకా ఫ్రూట్స్తో మేనేజ్ చేసేస్తున్నా. ఎన్ని ఫ్రూట్స్ పెట్టినా తింటాడు త్రియాంష్ అయితే. సో ఇంకా అందుకని అలా మేనేజ్ చేస్తున్నాం.
సో కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఏం చేయాలని ఆలోచిస్తాను. ఇవాళ హేమచంద్ కూడా ఎర్లీగా వస్తారు. సో నైట్కి ఏమైనా చేద్దామా లేకపోతే ఏంటి అనేది అయితే ఆలోచించి వ్లాగ్ కంటిన్యూ చేస్తాను.
నేను ఒక పని చేస్తూ ఉంటే త్రియాంష్ పక్కన ఇంకో రెండు పనులు రెడీ చేస్తాడండి. సో నేనైతే ఏదో సింపుల్గా కుకీస్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఈలోపు సింక్ కింద అవన్నీ తీసి అవన్నీ తీసి బయట పెట్టి ఆడి, ఇంకా ఒకటైతే లిక్విడ్, అన్ని లిక్విడ్స్ కదా, సో ఒకటైతే మూత ఓపెన్ చేస్తాడనమాట క్యాప్. సో that liquid అంతా కింద పడింది. ఇంకా అదంతా మళ్ళీ క్లీన్ చేసుకొని నేను చేసి కుకీస్ ఆపేసి ఫస్ట్ అది క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈ సింక్ కింద డస్ట్బిన్ ఉంటుంది అండ్ అలానే ఇది కూడా ఉంటుంది. సో అవన్నీ చేస్తున్నాడు. ఇలాగే ఉంటుంది అనమాట త్రియాంష్తో. నేను ఒక పని చేద్దాం అనుకుంటే పక్కన నాలుగు పనులు రెడీ చేస్తూ ఉంటాడు. నేనైతే కుకీస్ చేస్తున్నానండి. ఇవి ఏంటంటే పంప్కిన్ సీడ్స్ అండ్ సన్ఫ్లవర్ సీడ్స్తో అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ఫస్ట్ అంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా బాగా నచ్చాయి. నాకు నచ్చాయి అండ్ త్రియాంష్కి కూడా బాగా నచ్చాయి అనమాట. సో ఇంకా త్రియాంష్కి ఇలాంటి కుకీ బాక్స్ కానీ కేక్ బాక్సెస్ కానీ అన్నీ ఒక బాక్స్లో వేసి ఉంచుతా కదండి. సో అవి కనిపించాయి అంటే ఇంకా అస్సలు ఊరుకోడు. కనిపించడం తర్వాత సంగతి, ఫస్ట్ కుక్ చేసేటప్పుడే అసలు ఊరుకోడు అనమాట. ఇంకా అది నేను ఓవెన్లో పెట్టాను, తీసాను, ఇంకా దానంటే తిరుగుతూ ఉంటాడు. అది పెట్టేదాకా అస్సలు వదలడు అనమాట. ఇంకా వెనక వెనక తిరిగి అవి ఇచ్చి అవి చల్లారేదాకా కూడా వెయిట్ చేయడు. అసలు అంతా వెంట పడుతూ ఉంటాడు అనమాట. ఇలాంటి కుకీస్, కేక్స్ ఇలాంటివి ఓవెన్లో కుక్ చేస్తున్నాను అనగానే టక్టకా వచ్చేస్తాడు. అందుకే బుడ్డోడు లెగ్సే లోపే చేద్దాం అనుకున్నాను, కానీ నేను సగం చేసేలోపే లెగిసాడు అనమాట. ఇంకా సరే అని చెప్పి స్టార్ట్ చేశానుగా అని చెప్పి స్టా కంప్లీట్ చేద్దామని అనుకున్నా.
ప్రియాంష్ వస్తున్నా.
ఈలోపు ఈ పక్కన షింక్ కిందవి అవి ఇవి అన్నీ లాగుతున్నాడు. ఈ రెసిపీ అయితే నేను షార్ట్లో పోస్ట్ చేస్తానండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. నాకు కుకీస్ చేయడం ఏంటంటే చాలా తొందరగా లైక్ సింపుల్గా అనిపిస్తుంది. మేబీ చేసి చేసి అలవాటు అయ్యో ఏంటో తెలియదు కానీ చాలా సింపుల్గా అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఈ మధ్య హౌస్ షిఫ్ట్ అయ్యాక అస్సలు పాపం త్రియాంష్కి ఏమీ చేసి పెట్టట్లేదు. ఓన్లీ ఫ్రూట్సే తింటున్నాడు, స్నాక్స్, మిల్క్ తాగుతున్నాడు, ఫ్రూట్స్ తింటున్నాడు, యోగట్, కెఫీర్ ఇలాంటివి ఇస్తున్నాను. అంతే తప్పించి పాపం స్నాక్స్, బిస్కెట్స్ కానీ అట్లా ఏమి ఇవ్వట్లేదు అనమాట. బయట ఇవ్వ బయట కుకీస్ అవి ఇవ్వను కాబట్టి ఇంకా ఓన్లీ ఇవే అయిపోతున్నాయి. పాపం చాలా రోజులు అయిపోతుందని చెప్పేసి ఇంకా ఇవాళ ఎలా అయినా చేద్దామని స్టార్ట్ చేశాను. కుకీ రెసిపీస్ అయితే నా దగ్గర చాలా ఉన్నాయండి. అసలు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయన్నమాట.
ప్రియాంష్ ఇప్పుడు నేను వచ్చాను అనుకో, నీకు మామూలు పడవు దెబ్బలు.
నేను లైన్గా పోస్ట్ చేస్తూనే ఉంటా, త్రియాంష్ కోసం చేస్తూనే ఉంటా కాబట్టి. అండ్ వీటిలో అయితే నేను షుగర్ చాలా మైల్డ్గా వేస్తాను. అండ్ that coconut sugar కానీ పామ్ జాగరీ కానీ, పామ్ జాగరీ నాకు ఇక్కడ అవైలబుల్ ఉండదన్నమాట. సో అందుకని పామ్ జాగరీ యూస్ చేయట్లా, కోకోనట్ షుగరే యూస్ చేస్తాను. అండ్ జాగరీ పౌడర్ ఇంతకుముందు యూస్ చేసేదాన్ని మేము తినడానికి, ఇప్పుడు మేము కూడా మానేసాను అనమాట. వైట్ షుగర్ అయితే కంప్లీట్గా ఆపేసాను త్రియాంష్ కోసమని. ఇంకా నేను కూడా తినడం మానేశాను. హేమచంద్ కూడా మెల్లమెల్లగా తగ్గించేశాడు. కాకపోతే కాఫీలో వాటిల్లో కొంచెం వేసుకుంటూ ఉంటారు. నేను మాత్రం ఇంకా వైట్ షుగర్ అనేది ఫుల్ కంప్లీట్గా ఆపేసాను. అసలు తీసుకొచ్చి కూడా ఒక Four five months three four months అవుతుందండి ఈజీగా. త్రియాంష్ ఎప్పుడైతే ఫుడ్ తినడం కొంచెం అంటే లైక్ మాతో పాటు ఫుడ్ తినడం స్టార్ట్ చేశాడో ఇంకా అప్పటి నుంచి మేము చాలా వరకు కట్ చేస్తాను అనమాట. మైదా కట్ చేసేసాను, ఇంకా వైట్ షుగర్, జాగ్రీ కొంచెం యూస్ చేసేదాన్ని, అది కూడా చాలా వరకు తగ్గించేసాను అనమాట. యూస్ చేస్తున్నాను ఇప్పటికీ, బట్ తగ్గించాను. సో ఇలా వచ్చాయండి కుకీస్ అయితే, చాలా బాగున్నాయి టేస్ట్, నాకైతే ఫుల్ నచ్చేసాయి. కోకోనట్ షుగర్ యూస్ చేస్తున్నాను కదా అని చెప్పేసి అది కూడా ఎక్కువేం వేయను, అది కూడా తక్కువ క్వాంటిటీలోనే వేస్తాను. బేసిక్గా నేను స్వీట్ అంటే చాలా ఇష్టం అండి నాకు. సో స్వీట్ ఎక్కువ తింటూ ఉంటా, కానీ త్రియాంష్ కోసం అని ఫుల్ కట్ చేసేస్తున్నాను. నేను కూడా చాలా తగ్గించేసాను అనమాట. ఎందుకంటే మేము తినేది త్రియాంష్ తింటాడు. సో అందుకని చెప్పేసి ఇంకా మనం మనల్ని చూసే పిల్లలు నేర్చుకుంటారు కాబట్టి చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నాను అనమాట నేను ఫుడ్ దగ్గర. సో ఇంకా వాళ్ళ డాడీ అయితే పాపీస్ దగ్గరికి వచ్చారు. సో మమ్మల్ని కూడా రమ్మంటే బయటకు వెళ్దాం అన్నారు ఫస్ట్ అయితే. సో త్రియాంష్కి మ్యాక్ అండ్ చీజ్ తీసుకోమని చెప్పాను, పాస్తా. త్రియాంష్కి అదంటే చాలా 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 ఇష్టం అనమాట, మ్యాక్ అండ్ చీజ్ పాస్తా పాపీస్లో. సో తీసుకోమని చెప్పాను. ఇంకా దాంతోపాటు ఆకలేస్తుందని వింగ్స్ అవి ఇవి తీసుకున్నారు. సో ఇన్ని తీసుకునేసరికి మాకు ఇంకా ఫుల్ అయిపోయిందనమాట. అందుకనే ఇంకా బయటకు వెళ్ళడం ఆపేసి ఇంటికి మళ్ళీ రిటర్న్ అయిపోయాం. కిడ్స్ మీల్ తీసుకుంటాం అనమాట ఎప్పుడు త్రియాంష్ కోసం అని చెప్పి. దాంట్లో మిల్క్ షేక్, ఫ్రైస్ మేము తినేసి మ్యాక్ అండ్ చీజ్ మాత్రం త్రియాంష్కి ఇస్తాం. చాలా ఇష్టం త్రియాంష్కి మ్యాక్ అండ్ చీజ్ అంటే, అస్సలు వదలడు, మంచిగా తింటాడు. So that's all for this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకా నుంచి రెగ్యులర్గా వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీరు మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలకే మర్చిపోమాకండి. Thank you for watching.